ఏపీ రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో గురుపూజోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. నెల్లూరు నగరంలోని పాత జెడ్పీ కార్యాలయ ఆవరణలో జిల్లా అధ్యక్షుడు ఐ లక్ష్మీనారాయణ, ప్రధాన కార్యదర్శి పి వెంకయ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సూర్యకాంతం, శ్రీలక్ష్మి, నాగిరెడ్డి, వెంకటేష్, శ్రీనివాసన్, మాల్యాద్రి, దుర్గా ప్రసాద్లను ఆత్మీయ సన్మానం నిర్వహించారు. ఈ సందర్భంగా గురువుల యొక్క ప్రాధాన్యతను, గురువుల యొక్క ప్రాముఖ్యతను గురించి సంభాషించి వారి యొక్క గొప్పతనాన్ని విశదీకరించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తీస్తే ఈ తలకాయ కనపడుతుంది. రెడీ.
వెంకయ్య గారు
అందరు అటెన్షన్.
చేశారు. సార్, సెప్టెంబర్ 5వ తేదీ ఉపాధ్యాయ దినం ఉంది కదా, ఆ రోజు ఏమైనా సన్మాన కార్యక్రమాలు ఏమైనా పెడుతున్నారని.
సార్తో సహా అందరూ ఇటు చూడండి కెమెరాతో.
శాలువా కప్పునే.
రెడీ, 1, 2, 3.
నువ్వు శాలువా కప్పుకునే 3 అంటే
తీసా. ఓకే.
కోశాధికారిగా చాలా సేవలు అందించారు. ఈరోజు వాళ్ళని సన్మానించుకోవడం మన అదృష్టంగా భావిస్తున్నాం. మడవబాకండి.
రెడీ, 1, 2, 3. ఒకసారి అందరూ ఇటు తిరిగి చూడండి సార్.
దీంట్లో కూడా దీంట్లో
రెడీ, 1, 2, 3, అటెన్షన్. అందరు ఫేసులు ఇటు తిప్పండి. మురళీమోహన్ రావు, మీరు కూడా. క్లారిటీ లేదు. ఒకరు ఇటు రావాలి, ఇటు రావాలి.
ఎప్పుడో బైక్లో పెట్టేసి మర్చిపోండి.
మురళీమోహన్ గారికి అదేవిధంగా అసోసియేషన్ ప్రెసిడెంట్
ఈ సమాజ్ గారు ఫస్ట్ ఉపాధ్యాయులుగా ఉన్నారు. అక్కడి నుంచి ప్రతి ఒక్కరిగా ఈరోజు ప్రతి ఒక్క ఈ ఇంజనీరింగ్ అయితే మీ రాకెట్లు అయితే ప్రతి ఒక్కరి విద్య లేనిదే ఏమి లేదు. ఈ రోజుల్లో డబ్బులు లేకపోయినా పర్వాలేదు, విద్య ఉంటే ఎక్కడైనా బతకగలడు అని ప్రతి ఒక్కరు సమాజంలో కానీ ప్రతి ఒక్కరు చెప్తున్నారు. కాబట్టి ఆ ఉపాధ్యాయులకి ఈరోజు మన కార్యక్రమం మన ఆఫీసులో వాళ్ళందరికీ సన్మానం చేసుకోవడానికి మా తరపున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు చేసుకుంటాం. ఇస్తున్నామంటే వాళ్ళే గురువులు లేకుండా ఏది జరగలేము. ఫస్ట్ ఉపాధ్యాయురాలుగా ఆమె పేరు గుర్తురాలేదు కానీ
కృష్ణుడికి వీళ్ళందరూ కూడా గురువు దగ్గర విద్యను అభ్యసించారు. కృష్ణుడు సాందీపని దగ్గర విద్యను అభ్యసించడం జరిగింది. ఆ సాందీపని కుమారుడు సముద్రంలో ఒక రాక్షసుడు అపహరించుకుపోతే ఆఖరిలో గురువుకి దక్షిణ ఇవ్వాలనే, గురుదక్షిణ ఇవ్వాలనే దీంతో ఉద్దేశంతో కృష్ణ భగవానుడు గురువు గారి దగ్గరికి పోయి, మీరు మాకు విద్య నేర్పించి మమ్మల్ని ఇంత టవడం చేశారు, కాబట్టి గురుదక్షిణ మీకు ఏం కావాలో కోరుకోమంటే వాళ్ళు, అయ్యా మాకు ఒక్కగాని ఒక్క కొడుకు ఉండేవాడు, వాణ్ణి సముద్రంలో ఒక రాక్షసుడు తీసుకుపోయాడు, నా బిడ్డని నాకు తీసుకొచ్చి ఇవ్వాలని చెప్పి కోరినప్పుడు ఈయన సముద్రం దగ్గరికి వెళ్ళి రమ్మని అడుగుతాడు. మా గురువుగారి పుత్రుడు తీసుకొచ్చాడంట, ఆయన్ని తీసుకొచ్చి నాకేమంటే, ఏ నా దగ్గర లేడు, సముద్రంలో ఒక రాక్షసుడు ఆయన తీసుకుపోయాడంటే సముద్రం దగ్గరికి పోయి సముద్రంని ఆదేశిస్తాడు ఆయన తీసుకురమ్మని. ఆ రాక్షసుడు వచ్చి ఆ బిడ్డని ఆయనకి ఇస్తే ఆ బిడ్డని తీసుకుపోయి గురుదక్షిణగా ఇవ్వటం జరిగింది ఆ రోజుల్లో కూడా.
దేశ ప్రథమ పౌరుడుగాను చిట్ట చివరి అంకము ఏదైతే మానవ జీవితానికి కావలెనో దాన్ని కూడా సంపూర్ణం చేసుకొని ఆయన తత్వవేత్తగా పేరు పొందాడు. మానవ జీవితానికి లక్ష్యమే తత్వశాస్త్రాన్ని పూర్తిగా అర్థం చేసుకొని ఆత్మను పరమాత్మను కలిపి ఎలా జీవన్మరణ సమస్య నుంచి పైకి ఎదగాలనుకుంటే శాస్త్రం.